రేస్కోలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెబితే ప్రజలు నమ్మవద్దని రేస్కో చైర్మన్ ప్రతాప్ సూచించారు. చిత్తూరు జిల్లా కుప్పం రెస్కో కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. లైసెన్స్ లేకుండా గత ఐదు ఏళ్లలో రేస్కోలో ఉద్యోగాలు ఇచ్చారన్నారు. ఇక రేస్కోలో కొత్త ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రజల వద్ద డబ్బులు వసూలు చేసుకుంటున్నారని మా దృష్టికి వచ్చిందని పేర్కొన్నారు. రేస్కోలో కొత్త ఉద్యోగాలు ఇప్పిస్తామని రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ప్రజల నుంచి వసూలు చేస్తున్నట్లు సమాచారం ఉందన్నారు. ఇక డబ్బులు ఇస్తే ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా చెబితే మా దృష్టికి తీసుకురావాలని రేస్కో చైర్మన్ ప్రతాప్ కోరారు.
అప్పుడే కూడా కుదరలేదని చెప్తే ఆయనకి, ఎవరికి తేజస్కి. ఇప్పుడు అడ్జస్ట్ అయింది. ఇప్పుడు టూ ల్యాక్స్ దాకా అడ్జస్ట్ అయింది. ఆ, ఒక రెండు లక్షలు అడ్జస్ట్ అయిందమ్మా. అది కడదామనేసి మిమ్మల్ని మీట్ అవుదామనేసి.
అవునా?
ఆ.
సరే అన్నా, నేను మాట్లాడతాను.
ఆ, నాకు డబ్బులు ఇస్తామన్న వాళ్ళు కూడా కుప్పంలోనే, ఆ కుప్పంలోనే రిజిస్టర్ ఆఫీస్ దగ్గరే ఉన్నాను. వాళ్ళు ఇప్పుడు రెండు లక్షలు ఇచ్చినారు నాకు తెలిసిన వాళ్ళే.
దగ్గర ఉన్నారా?
ఆ, నాకు తెలిసిన వాళ్ళు ఈడ ఉన్నారు రిలేషన్ వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకొని కడదామనేసి మార్నింగ్ వస్తే ఒకరు లేదన్నారు, ఇంకొకరు అయితే అడ్జస్ట్ చేసి ఇచ్చినారు. ప్రస్తుతానికి మూడు లక్షలు అడ్జస్ట్ కాలేదు, రెండు లక్షలు అడ్జస్ట్ అయింది. అది కడదామనేసి మిమ్మల్ని మీట్ అనేసి.
ఆ,
లేదా ఆయనే తేజస్ని కలుద్దామని ఫోన్ చేస్తే ఆయన ఇంకా వస్తాను వస్తాను అన్నాడు, రాలేదు.
ఆ.
ఆయన ఒకసారి కలిసి
నేను పొద్దున వద్దన్నానని క్యాన్సిల్ అయిపోయినా అని అడిగారు.
లేదు లేదు డబ్బులు అడ్జస్ట్ కాలేదు అందుకోసం ఇప్పుడు ఆయన కలిసి మనం ఇస్తే కొంచెం నమ్మకం ఉంటుంది అనేసి ఈడ కుప్పం ఉన్నారు కదా.
లేకుండా వాళ్ళకి భద్ర ఒక ఉద్యోగ భద్రత లేకుండా వాళ్ళకి అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించారు. అది ఇప్పుడు ఉంటుందో ఊడుతుందో లేని పరిస్థితుల్లో ఉంది. మేము ఆ ఫిఫ్టీ వన్ రిపోర్ట్ ప్రకారం మేమైతే ఆ రిపోర్ట్ని ఆమోదించాము. దాన్ని దాని ద్వారా వచ్చే ఇంకా రాబోయే రోజుల్లో చర్యలు కూడా తీసుకునే ఆస్కారం ఉంటుంది. సో ఇది ఒక పరిస్థితి అయితే దీన్ని ఆసరాగా చేసుకుని రెండు వేల ఇరవై ఒకటిని ఇంకా లైసెన్స్ లేకపోయినా ఉద్యోగాలు ఇచ్చారు. ఎవరికి వారు మధ్యవర్తిత్వాలు వహించి అది డబ్బులు తీసుకున్నారో లేదా ఇంకేం తీసుకున్నారో తీసుకుని ఉద్యోగాలు కల్పించారు. మాకు ఈరోజు మార్నింగ్ ఉన్నట్టు సందర్భంలో మాకు ఒక మెసేజ్ వచ్చింది. ఏంటంటే ఎవరో మా పాలక వర్గానికి సంబంధం లేని వ్యక్తులు, పార్టీకి సంబంధం లేని వ్యక్తులు మేము ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి, మేము వాళ్ళతో మాట్లాడడం, వీళ్ళతో మాట్లాడడం, ఉద్యోగం తీసిస్తామని చెప్పి మీ ఆధార్ కార్డ్ పెట్టండి, మీ రేషన్ కార్డ్ పెట్టండి, మీ మార్క్స్ కార్డ్ పెట్టండి, మేము మీకు ఓటీపీ పంపిస్తాం, ఆ ఓటీపీ గవర్నమెంట్కి పంపిస్తాం, దాని ద్వారా మీకు గవర్నమెంట్ జాబ్ ఓకే అయిపోతుంది, దానికి నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది, ఐదు లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పి పక్క కాన్స్టిట్యున్సీలో, పలమనేరు కాన్స్టిట్యున్సీలో డబ్బులు వసూలు చేస్తున్నారనే మెసేజ్ మాకు వచ్చింది. దానివల్ల ఈరోజు మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, రెస్కో అనేది ఉద్యోగాలు అమ్ముకునే సంస్థ కాదు, ఇది ఒక అత్యవసరమైన సంస్థ, ప్రజలకి చాలా అత్యవసరమైన సంస్థ. కాబట్టి ఏ సందర్భంలో అయినా మేము సహాయం చేసే సిద్ధంగా ఉంటాం.